నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే సెకండ్ డోస్ చల్లి ఆరు రోజులు నుంచి ఏడు రోజులు అవుతుంది. యూరియా మరియు సిఎంఎస్ రెండు కలిపినాం, చమత్కార్ జింక్ కలిపి చల్లినాం. అయినా కానీ జింక్ లోపం కొద్దిగా కనబడుతుంది, కొద్దిగా కవర్ అయింది. బట్ ఇక బ్లాస్టులు, మొగి పురుగు, ఇటువంటి లక్షణాలు, ఆకుముడత పురుగు ఇవన్నీ కనబడుతున్నాయి పొలంలో. మనం ఇప్పుడు మందు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఇంకొక పొట్టకచ్చేదాకా ఉపయోగపడుతుంది. ఈరోజు గట్టిదే మందు తీసుకురావడం జరిగింది. అదేంటిదో మీకు ఇప్పుడు చూపెడతా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మనం అయితే ఏ విధంగా కల్టివేషన్ చేస్తాం, ప్యాడీ కల్టివేషన్ అనేది మనం చూపెడుతూ ఉంటాం. ఓకే, దీనికి ఇన్సెక్టిసైడ్ మరియు ఫంగిసైడ్ రెండు కలిపి ఈరోజు స్ప్రే చేసుకుంటున్నాం. Okay, let's go. Okay, దీని పేరు వచ్చేసి మోటార్, అంటే ఇది ధనుక కంపెనీ వాళ్ళది మోటార్ ఇన్సెక్టిసైడ్. ఇది cartop hydrochloride seventy five percent S C ఉంటుంది. అంటే కెల్డాన్ ఫిఫ్టీ ఇసి ఉంది కదా, దాని లెక్కనే ఇది కూడా మోటార్. ఇది ధనుక కంపెనీ ఇన్సెక్టిసైడ్. అంటే మొగి పురుగు కావచ్చు, ఆకుముడత పురుగు కావచ్చు, ఎటువంటి పురుగునైనా, లద్దె పురుగు కావచ్చు, ఎటువంటి పురుగునైనా ఇది చాలా బాగా సమర్థవంతంగా పురుగులను తగ్గించగలదు. ఇది ఏంటంటే ఒక కేజీ, ఇది కేజీ వచ్చేసి నాలుగు ఎకరాలు, మూడున్నర నుంచి నాలుగు ఎకరాల వరకు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇది చిన్న కారపూస లెక్క ఉంటుంది. ఓకే, దీంతో పాటుగా ఒకటి అంట్రకాల్ అంటే ప్రొపినిబ్ ఉంది. ఇది syngenta కంపెనీ వాళ్ళది. ఇది ఇది ఏంటంటే ఫంగిసైడ్, ఇది తెగుళ్ళ నివారణలో ఉపయోగపడుతుంది. ఇది ఇది కూడా వన్ కేజీ. అయితే దీనికును మన నార్మల్ వేరే వాటికి అంట్రకాలు అంటారు కదా, వాటికి ఏంటంటే తేడా ఏంటంటే ఈ అంట్రకాల్లో ప్రొపినిబ్ అనేది ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ syngenta కంపెనీలో ప్రొపినిబ్ అనేది eighty seven point five hundred W by W ఉంటే, నార్మల్ వాటిలో సెవెన్ సెవెంటీ పర్సెంటేజే ఉంటుంది. ఇది అకోరిల్ syngenta కంపెనీ వాళ్ళది. దీంతోపాటు సిలికా మరియు ఇంకా సమ్ అదర్ ఉన్నాయి. ఇదంతా కలిసి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా వన్ కేజీ వచ్చేసి త్రీ ఎకర్స్, మూడు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. పదకొండు వందలు ఎంఆర్పి ఉంటుంది. కాకపోతే ఏరియాని బట్టి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు మనకు లభిస్తుంది. ఈ మోటార్ కూడా నాలుగు వం నాలుగు వేలు ఉంటుంది ఎంఆర్పి, కాకపోతే మూడు వేలు, ఇరవై తొమ్మిది వందలు, ముప్పై రెండు వందలు కొన్ని ఏరియాలను బట్టి. ఇది మాత్రం ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ నుండి థౌజండ్ లోపే లభిస్తుంది. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ సిలికా మరియు ప్రోపినిబ్ రెండు కలిపి ఉంటుంది. ఓకే, మనం ఇది కలుపుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా, బాగా తీవ్రత ఎక్కువ ఉంటుంది, కార పూసలు ఎక్కువ ఉంటుంది. ఇది ఒక గంట ముందు నానబెట్టుకుంటే తొందర కలిసిపోతుంది. ఒకవేళ అప్పటిదప్పుడు అంటే కొద్దిగా కలుపుతూనే ఉండాలి, చేతిలో కొద్దిగా ఆయిల్ రాసుకోండి, లేకపోతే మంట తీవ్రంగా ఉంటుంది. ఇది అది propinip కూడా నార్మల్గానే ఉంటుంది, కాకపోతే మోటార్ కొద్దిగా హెవీ పవర్ ఉంటుంది. ఇది ఆ రెండింటిని సమర్థవంతంగా మంచిగా మనకు ఎన్ని ఎకరాలు, మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు పంపులు ఒక ఎనిమిది పంపులు అంటే ఎనిమిది బాక్స్ ఈ క్యాప్ లెక్క ఎనిమిది పోసుకోవాలి వాటరు. మూడింటికి కలిసి ఒక ఇరవై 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 రెండు వరకు పోసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. చూడండి ఎట్లా పాల లెక్క నురుగు లెక్క ఎట్లా వచ్చింది. ఈ స్ప్రే చేసుకునే వాళ్ళు కూడా మంచిగా ఆయిల్ పూసుకున్నట్లయితే మంట రాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే స్ప్రే చేస్తాను, చూద్దాం నాలుగు రోజుల వరకు ఎట్లుంటుందో మీకు చూపెడతా. ఓకే, మంచి పూట స్ప్రే చేయండి. చేస్తే ఏంటంటే కాండం చివరి దాకా లోపల దాకా పడిపోతుంది మంచి పూట అయితే. కొంచెం ఎండ అయినా కొద్దీ కొంచెం మామూలుగా ఉంటుంది. మంచి పూట స్ప్రే చేసుకుంటే బాగుంటుంది friends. Okay, thank you for watching. First time చూస్తే ఒక లైక్ చేయండి.